Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, జీవితంలో మనం సంతోషంగా తృప్తిగా ఉండాలంటే ఒక మూడు విషయాలు పాటించాలి. ఆ మూడు విషయాలు కరెక్ట్గా సమంగా పాటించామనుకోండి, జీవితం డోకా లేకుండా తృప్తికరంగా వెళ్తుంది. లక్షలు కోట్లు ఉంటేనే తృప్తి కాదు, లేదంటే ఏదో విదేశాలు తిరిగితేనే తృప్తి కాదు. ఉన్న దాంట్లో తృప్తిగా బతకడం అది ఎలాగా, ఏ విషయాలు ముఖ్యంగా మూడు ఈ మూడు విషయాల్లోనూ తప్పకుండా చేయండి. తప్పకుండా ఇలాగ నేను చెప్పినట్టు కొంచెం పాటించి చూడండి, ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. వెళ్దాం మరి వీడియోలోకి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే లైఫ్ పార్ట్నర్ గురించను, మన జీవిత భాగస్వామి గురించను. జీవిత భాగస్వామితోటి ఉన్నది అతను బాగుండొచ్చు, ఆవిడ బాగుండొచ్చు, అతను ఆవిడ ఎవరికైనా ఇది అవతల వాళ్ళు రెండో వ్యక్తి బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు, అవిటితనం ఉండొచ్చు, లేకపోతే తెలివి తక్కువ వాళ్ళు అవ్వచ్చు, లేదు వాళ్ళకి కొంచెం బద్ధకపు వాళ్ళు ఎక్కువ అవ్వచ్చు. ఎన్నో రకాలు ప్రతి మనిషి ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క రకం లోపం ఉంటుంది. కొంతమందిలో ఎక్కువ లోపాలు ఉంటాయి. ఏ వీళ్ళు ఇలా ఉంది, ఇప్పుడు ఒక భర్తే ఉన్నాడు అనుకోండి, ఆవిడ బాగులేదు, ఇల్లు శుభ్రంగా ఉంచదు, ఎప్పుడు కిచకిచలాడుతూ ఉంటుంది, నోరు ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంది, లేకపోతే భర్తని ఏదో అంటుంది, లేకపోతే అత్తమామల్ని అంటుంది, పిల్లల్ని అంటుంది. ఇవన్నీ భరించలేక చాలామంది మగవాళ్ళు ఏం చేస్తారు, వేరే బయట వాళ్ళతో లింక్ పెట్టేసుకుంటారు. దానివల్ల నువ్వు ఏం సుఖపడుతున్నావు? మనశ్శాంతి ఎక్కడుంది నీకు? నువ్వు చేసే దొంగతమైన దొంగతనమైన పనే కదా. అదే నువ్వు నీ భార్యని మంచి మాటలతో నయానా భయానా ఏదో ఒకటి ఆవిడ ఎలా లొంగుతుందో అలా లొంగ తీసుకొని మార్చడానికి ప్రయత్నం చేయాలి. చెప్పేవండి మారలేదు అని చాలామంది అంటారు. చెప్తే మారిపోరు. ముందు నీలో ఆవిడికి నీలో ఏది నచ్చలేదో అది నువ్వు మార్చుకోవడం మొదలుపెట్టు, ఆటోమేటిక్గా ఆవిడ మారుస్తుంది, మారడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. చెప్పు, నేను నీ కోసం ఇది మారాను కదా, నువ్వు నా కోసం ఇది మారు, ఇద్దరం ఒక మాట అనుకొని ఉందాము అని చెప్పు. తర్వాత అందంగా లేవు నువ్వు, ఇలాగ చీర కడతావు, అలా నిలబడతావు, అలా కూర్చుంటావంటే కూర్చోవడం నిల్చోవడం వేరు, నువ్వు నువ్వు వచ్చాక నేర్పించవచ్చు. అందంగా లేదు నువ్వు అన్నప్పుడు నువ్వు పెళ్లి చూపులకి వెళ్ళి చూసుంటావు, లవ్ చేసుకొని చూసు లవ్ చేసుకొని పెళ్లి చేసుకుని ఉంటావు. అప్పుడు నీ కళ్ళు కనిపించలేదా? అప్పుడు ఓహో నువ్వే ఏంటి ఏ రంభ ఊర్వశి మేనకవి, నువ్వే నాకు, నువ్వు లేతే నేను లేను, నేను లేతే నువ్వు లేవు అన్నట్టు పాటలు పాడేసుకొని తిరిగిస్తారా? ఆ క్షణికమైన క్షణికమైన నిర్ణయం కూడా తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించండి. అంతేగాని అయిపోయింది తీసుకున్నారు అయిపోయింది పునః ఆలోచించకుండా ఇప్పుడు అయిపోయిందని విచారించి ఈ మనిషిని బాధ పెట్టి నువ్వు బయటికి వెళ్ళి ఏం సంపాదిస్తావు, ఏమిటి సాధిస్తావు చెప్పు.
లైఫ్ పార్ట్నర్తో తృప్తిగా ఉండి మీ సంసారాన్ని సంతోషంగా నడిపించుకొని వెళ్ళండి. మీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. లైఫ్ పార్ట్నర్తో అండి గొడవలు వస్తాయి, తగాదాలు వస్తాయి, ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎప్పుడైనా గొడవలు వచ్చేయి అంటే ఒక్క ఒక్కళ్ళ వల్ల రావు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, ఇద్దరు మాట్లాడితేనే గొడవలు. అవతల మనిషి అన్నారంటే, అవతల వాళ్ళు అన్నారంటే నువ్వేదో తప్పు చేయకపోతే వాళ్ళు అనరు. ఇన్ కేస్ వాళ్ళన్న వాళ్ళు తప్పు మీరు చేయకపోయినా అన్నారంటే మీరు చెప్పుకొని దిద్దుకోవాలి. అంతేగాని ఈ లైఫ్ పార్ట్నర్ ఏదో నోరు పారేసుకుంటుంది, నన్ను ఎప్పుడు ఏదో ఒకటి టార్చర్ చేస్తుంది అని చెప్పి నువ్వు బయటికి వెళ్ళిపోయి క్షణికమైన సుఖాల కోసం నువ్వు బయటికి వెళ్ళిపోతే నీ జీవితంలో సుఖపడలేవు, నీ జీవితంలో సంతోషం అనేదే ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ లైఫ్ పార్ట్నర్ని ఎవరైనా ఆడైనా మొగైనా నెగ్లెక్ట్ చేయకుండా వాళ్ళని మార్చుకొని నీ నీ వైపు తిరిగేటట్టు చూసుకొని, నీ వైపు ఉండేటట్టు చూసుకొని ఆకర్షితం చేసుకోవాలి తప్ప అవతల వైపు వెళ్లకుండా అది కూడా నీ నోరిప్పకుండా నీ చేతలతో చెయ్యాలి. నిలదీసి అడిగారనుకోండి గొడవలు అవుతాయి, జీవితాలు నాశనం అయిపోతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం తినే తిండి విషయంలో మనకి ఇవాళ ఏదో పప్పు కూర చారు వండుకున్నాం, లేదా ఏదో ఎవరి స్పెషల్స్ వాళ్ళు చేసుకుంటారు. ఇది కాకుండా ఇలా పిజ్జా ఇప్పుడు కూర్చుంటాం, భార్య ఉంది, భర్త అందరూ కూర్చుంటారు, పిల్లలు కూడా అనమాట. కూర్చున్న తర్వాత ఏంటంటారు, ఇవా ఇవాళ వండేవమ్మా, చి ఏంటమ్మా, భర్త కూడాను ఏంటి ఈ వంటలు, చక్కగా ఇవాళ ఏమన్నా స్పెషల్ చేయొచ్చు కదా అంటే అది ఎంత బాధ అనిపిస్తుంది ఆ మనిషికి, చేసిన మనిషికి. ఎందుకంటే నీకు తినాలనుంది, స్పెషల్ చేయ ఏదన్నా చేయాలనుంది, పిల్లలకైనా చెప్పాలి మీరు. ఇది పిల్లలు కూడా మీరు మీరే చెప్పుకోవాలి తల్లిదండ్రులుగా, భర్త అయినా సరే నాకు ఇది తినాలనుంది, వాళ్ళు ఇది చేసుకుందా, నేను ఇవి పట్టుకొస్తాను, నువ్వు చెయ్యి. ఇన్ కేస్ ఆవిడకి బాగోలేదు, ఆవిడ చెయ్యాలి చెయ్యలేకదు, మూడ్ లేదు అన్నప్పుడు అప్పుడే నువ్వు కొన్ని తెచ్చుకో. అందుకని కూర్చున్న తర్వాత ఇవన్నీ వదిలేసి నాకు పిజ్జా తిరగాలనుంది, నాకు బర్గర్ తినాలనుంది, నాకు బిర్యానీ ఇలా ఆ చికెన్ బిర్యానీ తినేయాలనుంది, లేదంటే వెజ్ బిర్యానీ తినాలనుంది, అలా దమ్ బిర్యానీ, ఇలా రకరకాల కోరికలు కోరుకోవడం, అత్యాశకు పోవడం. ఉన్నదాన్ని తినండి ఈ పూటకి, అయిపోయింది, వంట వండేసుకున్నారు, ఇది వేస్ట్ చేయడం, ఫుడ్ వేస్ట్ చేయకండి, ఉన్నదాంతో తినండి. మీకు ఏది తినాలందో నెక్స్ట్ ఆ నెక్స్ట్ మళ్ళీ రో నెక్స్ట్ రోజు అంటూ వస్తుంది కదా, అప్పుడు తెచ్చుకొని తినండి. ముందుగా ఓ ప్లాన్ వేసుకోండి. పిల్లలు అడుగుతారు అనుకోండి, నేను ఇది తిన్ను అది తిన్ను మారం చేస్తారు కదా, పిల్లలకి నచ్చ చెప్పాలి, ఇది తిన్ను అది తిన్ను కాదమ్మా, మన ఇంట్లో ఇది వండుకున్నప్పుడు ఇది తినాలి, నీకు అది అడిగావు నెక్స్ట్ వీక్ చూస్తాను, నెక్స్ట్ టైం చూస్తాను, ఏదో నచ్చ చెప్పాలి, తినిపించాలి. వాళ్ళు తిననుండి ప్లేట్లు దోసి సలిగేసి వెళ్తే పర్వాలేదు, ఫట్ ఫట్ అని రెండు దెబ్బలు వేసి కూర్చోపెట్టి తినిపించాలి. నెమ్మదిగా చెప్తే వినలేదు, ఇంకా ప్లేట్లు దోస్తారు, కొంతమంది అరుస్తారు, విసురుతారు ప్లేట్లు విను. అలాంటి వాళ్ళు రెండు దెబ్బలు వేయండి, ఏం తప్పు లేదు తల్లిదండ్రులుగాను. వేసి కూర్చోబెట్టి నోరు మూసుకొని తిను, ఏం నాటకాలు ఆడుతున్నావు, నువ్వు ఎంత ఉన్నావు, నీకు ఇప్పటి నుంచి నీకు కోరికలేంటి, చేస్తా అన్నప్పుడు వినాలి అని గట్టిగా చెప్పేసి చేయండి.
అలాగా తృప్తిగా ఉండడం నేర్చుకోండి ఉన్న దాంతో. లేని వాటికి అర్రులు చాచకండి ఏ విషయంలో అయినా. మూడోది డబ్బు అండి. ఇది చాలా చెడ్డ చేసేది ఇదేనండి. అంటే మనకి దగ్గర పది రూపాయలు ఉందనుకోండి, బా వంద ఉంటే బాగుండు ఎల్లది కొనుక్కుందును కదా, వంద ఉందనుకోండి వెయ్యి ఉంటే బాగుండదు కొనుక్కుందాం, లక్ష ఉందనుకోండి ఇంకో, అది లిమిట్ లేదు. కడుపు కడుపు అన్నం లాంటిదైతే కొంత తిన్న తర్వాత కడుపు నిండిపోతాం, హాయిగా ఉంటాం. అవతల డబ్బు ఎంత వచ్చినా చాలదు. ఎందుకంటే డబ్బు వస్తున్న కొద్దీ మనలో కోరికలు పెరిగిపోతాయి. మంచి మంచి కోరికలు అవన్నీ, చెడ్డ కోరికలు ఏవైనా అతిగా పెంచుకోకూడదు. కాబట్టి డబ్బు విషయంలోని ఈ అతి కోరికలు ఫ్యామిలీలో ఆడవాళ్ళకి, పిల్లలకో, మగవాళ్ళకో ఎవరికి వచ్చినా కూడా అది డబ్బు ఈ కోరికలు ఎక్కువ పెరిగిన తర్వాత పక్కదారులు తొక్కడం మొదలు పెడతారు, వంకర టింకరగా వెళతారు, అన్యాయమైన సొమ్ము సంపాదించడానికి మొదలు పెడతారు, అందరిలో చెడ్డ పేరు తెచ్చుకుంటారు, నీతి నిజాయితీలు కోల్పోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఉన్నదాంతో తృప్తి పడండి. ఎంత డబ్బున్నా కూడా మనం తినేది ఆ అన్నమే, ఆ రొట్టో ఏదో అదే తింటాము. అది ఆ డబ్బు ఉందని మనం బంగారం తినగలుగుతామా? తినం కదా. డబ్బు ఉందని డబ్బు కాయిన్స్ తింటామా? తినం కదా. లేదా మనం ఏదో డబ్బు ఉంది కదా అని ఓ నాలుగు రకాలు తెచ్చుకొని తింటామా? తింటాము. నాలుగు రకాలు తెచ్చుకొని తింటాం. ఆ తర్వాత ఏమవుతుంది? మోషన్స్ అవ్వచ్చు, కడుపు నొప్పి రావచ్చు, అరక్కపోవచ్చు, ఎన్నో సమస్యలు వస్తాయి. ఏదైనా ఎందుకు అతి అయిపోవడం వల్ల. డబ్బు కూడా అలాగేనండి, అతి అయిపోయింది అనుకోండి అతి వ్యసనాలు వస్తాయి. ఆ డబ్బు చూసి నుంచి ఎక్కడెక్కడ కోరికలు వ్యసనాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి డబ్బు సంపాదించడానికి అక్రమ మార్గాలు వెళ్ళకండి. మీకు ఎంత ప్రాప్తమో అంతే ఉంటుంది. మీరు ఏదో ఇలాగ లంచాలతోటో ఎవరినో ఏడిపించో కొట్టో దొంగతనాలు చేసి సంపాదించారనుకోండి, ఆ డబ్బు నిలవదు సరికదా, మీకు అది తిరిగి బాధల్ని తెచ్చిపెడుతుంది, సమస్యల్ని తెచ్చిపెడుతుంది. అటు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉన్న డబ్బుతో తృప్తి పడండి తప్ప అత్యాశకు మటుకు ఎట్టి పరిస్థితుల్లోనే పోకండి. ఇంకే తల్లిదండ్రులు డబ్బు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటారో పిల్లలకి అంత జాగ్రత్త వస్తుంది. మనమే దూబరా చేస్తే, మనం పది రూపాయలు ఖర్చు పెడితే పిల్లలకి ఏ మనకేంట్రా బోల్డు డబ్బు ఉందిరా అని పిల్లలకి చెప్తే వాళ్ళు వంద రూపాయలు ఖర్చు పెడతారు. ఇప్పటిదాకా బాగుంటుంది. ఎంతసేపు మీరు సంపాదించారు, మీరు ఇచ్చారు. రేపు పొద్దున ఇదే పిల్లలకి ఆ వంద రూపాయలతో చెడు వ్యసనాలు సరిగ్గా సెటిల్ అవ్వలేదు అనుకోండి లైఫ్లోని, అప్పుడేం చేస్తారు? జీవితం అంతా ఏడుస్తూ కూర్చోవాలి. అయ్యో నా పిల్లలు ఇలా అయిపోయారే, అయ్యో మొక్కై వంగింది మానై వంగుతుందా, తోటకూర నాడే చెప్పలేకపోతేనే నా పిల్లడికి ఆ రోజే నేను చెప్పుంటే కంట్రోల్ చేస్తే ఈ రోజు నా పిల్లలు. ఈ డబ్బు మన వెనకాత రాదు, ఈ డబ్బు మనకి మనశ్శాంతి ఉండదు, ఇవ్వదు, ఏమీ ఉండదు. కేవలం ఆ డబ్బు ఉన్నది ఎందుకంటే మనం ఎంజాయ్ చేయడానికి. ఆ ఎంజాయ్మెంట్ కూడా లిమిట్ పెట్టుకొని ఉంటే ఇంకా హాయిగా మనశ్శాంతిగా ఉండగలుగుతాం.
ఆ డబ్బు ఎక్కువ అవడం వల్ల నువ్వు ఇవన్నీ కోరుకోవడం వల్ల నీ పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. ఇప్పుడు బాగుంటుంది, నీకు వృద్ధాప్యం ముసలితనం ఫిఫ్టీ దగ్గర నుంచి నువ్వు నీ పిల్లలు సెటిల్ అవ్వలేదన్న దగ్గరించి ఎంత మనశ్శాంతిని కోల్పోతావో ఆలోచించు. కాబట్టి ఫస్ట్ డబ్బుని డబ్బు వెంట మనం పరిగెట్టకూడదు ఎప్పుడు కూడాను. డబ్బుకు లోకు అయిపో దాసోహం అయిపోవద్దు. మీ డబ్బుని మీ చేతిలో పెట్టుకోండి, డబ్బుని మీ చేతిలోంచి వెళ్ళకుండా మీరు కాపాడుకోండి, అంతవరకే మీరు చెయ్యండి. మీ కోరికల్ని మీరు అదుపులో పెట్టుకోండి. మీ దుర్వ్యసనాలను కూడా మీరు పూర్తిగా మానడానికి ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా మీకు ఉన్న దాంతో తృప్తిగా బతకగలుగుతారు. ఎప్పుడైతే దుర్వ్యసనాలు, అత్యాశలు, అతి కోరికలు వస్తాయో మీ ఉన్న దాంతో మీరు తృప్తి పడలేరు. అప్పుడు చెప్పాను కదా ఎన్ని దారులు వెతుకుతారో డబ్బు సంపాదనకి. చూసారండి, మూడు ఎంత మంచి పాయింట్స్. మూడు కూడా జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేవి. ఎప్పుడో అప్పుడు కొన్ని కొన్ని కష్టాలు, కొన్ని నష్టాలు, కొన్ని సుఖాలు అన్నీ జరుగుతాయి. కానీ ఇలా పాటించుకున్నాం అనుకోండి, మన జీవితాలు సవ్యంగా సంతోషంగా స గడుపుతాయి. దీనికి మీరేమంటారండి? ఈ మూడు పాయింట్లు మీకు బాగా నచ్చిన పాయింట్ ఏదో కామెంట్లో పెట్టండి. ఇదే వీడియో అంతా ఎలా ఉందో చెప్పి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.